హాయ్ అందరికీ నమస్కారం, నేను మీ అంజలి.
హాయ్ అందరికీ నమస్కారం. This is Yugandhar, SCT Yugandhar.
పని పాట లేకుండా, పని పాట లేకుండా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఒక రెండు క్వశ్చన్లు అంజలి, నేను క్వశ్చన్ లేదు, టూ క్వశ్చన్.
ఓకే, ఈజీగా ఉండాలి.
అలాగనే ఉంటాయి కొన్ని కొన్ని. అంటే ఇప్పుడు for example hot or cold అడిగాను అనుకో, రెండింటిలో ఒకటే సెలెక్ట్ చేసుకోవాలి.
వెదర్
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
వెదర్ అదన్నీ కాదు, హాట్ ఆర్ కోల్డ్.
మనం వామ్ తీసుకుంటాం, మనం వామ్ తీసుకుంటాం.
అంటే హాట్ తీసుకుంటారని అర్థం. ఓకే,
లేదు, మనం ఇన్ బిట్వీన్ లో చూస్తే చేస్తామని అర్థం.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
అక్కడ చూడు, అక్కడ బంటి.
బంటి అన్న.
సిగ్గుతో.
అది కాదు, ఏమంటే మా సెట్ లో చాలా మందికి పని పాట ఉండదు, అప్పుడప్పుడు ఇలాంటి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చేస్తా ఉంటాం.
అన్న ఇంట్రడక్షన్ చెప్పండి అన్న.
A for aunty, aunty, sorry Anjali.
అంటే
C for అక్కడ సి.
ఏ ఫర్ ఆంటీ అన్నారు, అంటే ఆంటీ అంటే అంజలి అని, అంజలి అంటే ఆంటీ అని చెప్తున్నాను.
లేదు, వీళ్ళిద్దరు అంకుల్స్ తో యాక్ట్ చేస్తున్న చిన్న అమ్మాయి నేను. బంటి ఎప్పుడు సాబున్ స్లోగా ఉంటది, తనకేమో
సాబు సాబు
అంకుల్ తో యాక్ట్ చేస్తున్నాను. వీళ్ళు యాక్చువల్లీ ఏ జన్మలో ఏ పుణ్య చేశారో తెలీదు నాకు.
తెలుగులో మాట్లాడు.
నాకు తెలుగు రాదు.
ఏ జన్మలో ఏ పుణ్య చేశారో తెలీదు నాకు.
తెలుగే కదా.
ఈ ఒక్క ముక్కే వచ్చు.
అన్నా
బంటి సాబున్ ఎలా చూసావు, ఎక్కడుంది?
లంచ్ అయిన తర్వాత ఎప్పుడు హ్యాండ్ వాష్ చేస్తుంటది కదా, అప్పుడు చూసాను.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
నేను ఎందుకు ఇవ్వాలరా నీకు పంచు? నేనే పంచు, నేనే పంచు.
ఏ పంచు నువ్వు కట్టుకున్నది నిలబడదు, నిలబడదు. హాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నారా? అయితే
హలో అందరికీ నమస్కారం, నేను మీ అంజలి మాట్లాడుతున్నాను. సో మీరందరూ ఇలాంటి కామెడీ వీడియోస్ ఇంకా ఎక్కువ చూడాలంటే
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి Vishal YouTube channel.
Vishal YouTube channel ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్స్ అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you so much.